మంటల్లో గ్రద్ద ఇల్లు కాలిపోతూ ఉంటుంది. ఆ ఇంట్లోని బెడ్ మీదున్న భార్య పిచ్చుక, భర్త కాకి ఆ మంటలకు తట్టుకోలేకపోతూ ఉంటాయి. తనలో భర్త కాకి, ఈ మంటల్లో నుంచి ఎలాగైనా నా భార్య పిచ్చుకని కాపాడుకోవాలి. అసలే ఇప్పుడు నా భార్య పిచ్చుక అమ్మ కాబోతుంది. నేను ఈ మంటల్లో కాలిపోయినా సరే తనని మాత్రం నేను కాపాడి తీరాలి. లేదంటే భార్యని బిడ్డని పోగొట్టుకున్నవాడినవుతాను అని అనుకుంటూ భర్త కాకి బెడ్ మీద నుంచి వేగంగా దూసుకొచ్చి తలుపుని ముక్కలు చెయ్యాలని తలతో గట్టిగా కొడుతూ ఉంటుంది. భార్య పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉంటుంది. భర్త కాకి తలతో తలుపును కొట్టి కొట్టి అలసిపోయింది. అయినా సరే తలుపు తెరుచుకోలేదు.
ఇప్పుడేం చేద్దామండి?
భయపడకు పిచ్చుక, ఏదో ఒకటి చేసి నేను నిన్ను కాపాడుకుంటాను.
ఏం చేస్తారు? ఎలా చేస్తారు? మనం ఈ మంటల నుంచి తప్పించుకునే మార్గం లేకుండా ఆ గ్రద్ద లవరు పిచ్చుక చేశాయి కదా.
పిచ్చిదానా, తలుపులు కిటికీలు మూసినంత మాత్రాన మనం ప్రాణాలతో బయటపడలేమని గ్రద్ద లవర్ పిచ్చుక అనుకుంటే పొరపాటు పడ్డట్టే. అసలే నువ్వు గర్భవతివి. కడుపులో ఉన్న చిన్నారి తల్లి మనల్ని కలిపింది. ఆ చిన్నారి తల్లి బ్రతకాలంటే నువ్వు బ్రతకాలి.
నేను బ్రతకాలంటే మీరు బ్రతకాలి.
నువ్వు అమ్మాయి బ్రతుకుంటే నేను బ్రతుకున్నట్టే పిచ్చుక. నేను ఇక్కడి నుంచి నిన్ను సురక్షితంగా కాపాడుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు.
కానీ ఎలా? ఎంత కొట్టినా తలుపు తెరుచుకోలేదు. పైగా మంటలు పెరిగిపోతున్నాయి. పొగ ఎక్కువగా వస్తుంది. ఊపిరి ఆడడానికి ఇబ్బందిగా ఏర్పడే అవకాశం ఉంది. ఈ ఇంట్లో నుంచి తప్పించుకునే మార్గం తోచడం లేదు. ఏదో ఒకటి చేయకుండా ఉంటే మంటల్లో కాలిపోవడం తప్పదు.
అంతమాట అనుకు పిచ్చుక, ఇక్కడి నుంచి ఎలాగైనా మనం తప్పించుకోవాలి.
కానీ ఎలా?
అదే అదే ఆలోచిస్తున్నాను పిచ్చుక అంటూ భర్త కాకి పైకి ఇంటికప్పు వైపు చూసింది. కూల్చెయ్యాలనే ఆలోచన వచ్చింది. అదే విషయాన్ని భార్య పిచ్చుకకి చెప్పింది.
ఆలోచన బాగానే ఉందండి, కానీ ఎలా కూల్చేస్తారు? గ్రద్ద చాలా గట్టిగా పగడబందీగా కట్టించినట్లుంది ఈ ఇంటిని.
భార్య పిచ్చుక అలా చెప్తుంటే భర్త కాకి ఆ ఇంట్లో నుంచి తప్పించుకోవటం ఎలా అని ఆలోచన చేస్తూ ఉంటాడు. కాలుతున్న ఇంటికి కొంచెంలో ఒక చెట్టు మీద గ్రద్ద లవర్ పిచ్చుక సంతోషంగా చూస్తూ ఉంటాయి. అవును గ్రద్ద, పెట్రోల్ ఎందుకు పెట్టుకున్నావు? నేను చెప్పినట్టు వినకపోతే ఇలా సానుకూలంగా మాట్లాడి ఆ పక్షుల్ని ఇంట్లో పెట్టి ఇలాగే కిటికీలు తలుపులు వేసి పెట్రోల్ పోసి అంటిస్తాను. ఇలా నేను చేయటం ఇది ఐదో ఇల్లు లవర్ పిచ్చుక. వామ్మో, నువ్వు పైకి కనిపించేదానికన్నా క్రూరంగా ఉన్నావు. అసలు గ్రద్దంటే ఒక రకమైన జంతువు. ఆ భయానికే వణుకు పుట్టించేంత దారుణంగా ఉన్నావు నువ్వు. ఇప్పుడు చూసింది కొంచెమే లవరు పిచ్చుక. భార్య పిచ్చుక రావటం వల్ల భర్త కాకి బ్రతికింది. అంతేకాని లేదంటే అసలు బ్రతికే ఛాన్స్ నేనివ్వను. ఎన్నో విధాలా చిత్రహింసలు పెట్టి నా ఆకలిని తీర్చుకుంటాను. సరే గ్రద్ద, ఇక నేను నా ఇంటికి వెళ్తాను, బాయ్. ఎక్కడికి వెళ్తావు లవరు పిచ్చుక? ఇల్లు పూర్తిగా కాలిపోనివ్వు. ఓహో, భర్త కాకి భార్య పిచ్చుక తెలివిగా ఆ మంటల్లో నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాయని నువ్వు అనుకుంటున్నావు కదా. ఒక ఛాన్స్ అయితే ఉంది కదా లవర్ పిచ్చుక. అప్పుడు ఆశ్చర్యంగా, ఏం మాట్లాడుతున్నావు గ్రద్దా? నిజం మాట్లాడుతున్నాను లవర్ పిచ్చుక.
అంతలా మండుతున్న మంటల్లో భర్త కాకి భార్య పిచ్చుక ప్రాణాలతో ఉండటం కష్టం. ఇక తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తాయా? తెలివితో ఆలోచిస్తే తప్పించుకునే మార్గం కనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, లవర్ పిచ్చుక పూర్తిగా ఇల్లు కాలిపోయే వరకు చూద్దాం. ఒకవేళ భర్త కాకి భార్య పిచ్చుక తప్పించుకుంటే నేను భర్త కాకిని తింటాను, నువ్వు భార్య పిచ్చుకని తీసుకువెళ్ళొచ్చు. ఏమంటావు? అయితే ఖచ్చితంగా తప్పించుకోవాలని కోరుకుంటున్నాను. గ్రద్ద నవ్వుతూ ఉంటుంది. కాలిపోతున్న ఇంట్లో ఉన్న భర్త కాకికి ఆ ఇంట్లో ఒక మూల ఉన్న గొడ్డలి కనిపించింది. మెరుపులాంటి ఆలోచన వచ్చింది. పిచ్చుక, అలా చూడు, అక్కడ గొడ్డలుంది. నేను దాన్ని తీసుకొస్తాను, నువ్విక్కడే ఉండు. ఆ గొడ్డలతో తలుపుని పగలకొట్టి మనం ఇంట్లో నుంచి తప్పించుకుందాం.
సరేనండి, మీరు జాగ్రత్తగా వెళ్ళి ఆ గొడ్డలు తీసుకురండి.
భర్త కాకి బెడ్ మీద నుంచి ఒక మూల ఉన్న గొడ్డల దగ్గరికి వెళ్లాలని ప్రయత్నం చేస్తుంటే మంటలు ఎగిసిపడుతూ ఉంటాయి. ఒక కర్ర కాలిపోయి విరిగిపడిపోతుంది. భర్త కాకి తప్పించుకుంటుంది. అది చూసి భార్య పిచ్చుక గట్టిగా భయంగా అరుస్తూ,
ఏవండి, జాగ్రత్త, అటు ఇటు చూడండి, అన్నీ పూర్తిగా కాలిపోతున్నాయి. ఏ క్షణమైనా మీద పడే అవకాశం ఉంది.
సరే సరే పిచ్చుక, నువ్వు భయపడకు అని భర్త కాకి గొడ్డలి ఉన్న మూల దగ్గరకు వెళ్ళింది. ధైర్యం చేసి ఆ గొడ్డల్ని పట్టుకుంది. బెడ్ మీదున్న భార్య పిచ్చుక చూస్తూ ఉండగానే భర్త కాకి గొడ్డల్ని పట్టుకుని మంటల్ని తప్పించుకుని బెడ్ మీదున్న భార్య పిచ్చుక దగ్గరికి వచ్చింది. పిచ్చుక, నువ్వు నా వీపు మీదెక్కు, మంటలు ఈ బెడ్ వరకు వచ్చేలా ఉన్నాయి. మనం ఇక్కడి నుంచి తలుపు దగ్గరికి వెళ్దాం. నేను ఎలాగైనా తలుపుని బద్దలు కొడతాను.
నేనిక్కడే ఉంటానండి, మీరు వెళ్ళి ఆ తలుపుని బద్దలు కొట్టండి.
ఇక్కడొద్దు పిచ్చుక, నేను అక్కడ తలుపులు కొడుతున్నప్పుడు నువ్విక్కడ మంటలు అంటుకుంటే ఇబ్బంది అవుతుంది. అందుకే నువ్వు నా వీపు మీదే ఉండాలి, అదే ఇద్దరికీ మంచిది
సరేనండి.
అని భర్త కాకి మీద భార్య పిచ్చుక ఎక్కింది. గొడ్డలి పట్టుకుని భర్త కాకి జాగ్రత్తగా తలుపు దగ్గరికి వచ్చింది. భర్త కాకి గొడ్డలతో తలుపుని కొడుతూ ఉంటుంది. ఆ ఇంట్లో పూర్తిగా కాలిపోతున్న ఒక్కొక్క కర్ర విరిగిపడుతూ ఉంటాయి. వాటిని భార్య పిచ్చుక చూస్తూ ఉంటుంది. భర్త కాకి గొడ్డలతో తలుపును కొడుతూ ఉంటుంది. లవర్ పిచ్చుక కాలిపోతున్న ఇంటిని చూస్తుంటే గ్రద్ద మాత్రం లవర్ పిచ్చుకను చూస్తూ ఉంటుంది. ఇది మంచి అవకాశం. లవర్ పిచ్చుక కాలిపోతున్న ఇంటిని చూస్తుంది. ఇప్పుడు నేను దాడి చేయటం మంచిది అని అనుకుని గ్రద్ద పైకి లేచింది. తలుపు ముక్కలు చేసుకుని ఇంట్లో నుంచి భర్త కాకి భార్య పిచ్చుక బయటకు వచ్చాయి. లవర్ పిచ్చుక వాటిని చూసింది. అప్పటికే ఆలస్యమైంది. గ్రద్ద లవర్ పిచ్చుక మీద దాడి చేసి తన కాళ్లతో లవర్ పిచ్చుకని గట్టిగా పట్టుకుని అక్కడి నుంచి ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. హే గ్రద్ద, ఏం చేస్తున్నావు? అసలు నీకు కొంచెమైనా మనస్సాక్షి ఉందా? ఉంది కాబట్టి లవర్ పిచ్చుక సరైన సమయం కోసం చూశాను. ఎక్కడికి తప్పించుకోలేని విధంగా దాడి చేశాను. ఇప్పుడు నిన్ను నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు. ఈ రోజుకి నువ్వే నాకు ఆహారం.
తెలివి తక్కువదానా, బగబగ మండుతున్న ఇంట్లో నుంచి భర్త కాకి భార్య పిచ్చుక తెలివిగా తలుపుల్ని ముక్కలు చేసి బయటకు వచ్చారు. వాటిని చూడకుండా నువ్వు తినటానికి నేను రెడీగా ఉన్నట్టు నా మీద దాడి చేస్తావు నువ్వు. ఇప్పుడు నాకు సగం కాలిన గాయాలతో ఉన్న భర్త కాకి భార్య పిచ్చుక కంటే నిండు ప్రాణాలతో ఉన్న నువ్వే కావాలి. నా ఇంటికి నిప్పు పెట్టినప్పుడే భర్త కాకి భార్య పిచ్చుక మీద ఆశలు వదులుకొని నీ మీద ఆశ పెంచుకున్నాడు. అలా కాదు గ్రద్దా, నేను చెప్పేది విను. భర్త కాకి భార్య పిచ్చుక బ్రతికే ఉన్నాయి, మనం అక్కడికి వెళ్దాం పదా. ఇలా చూడు లవరి పిచ్చుక, నిన్ను నేను తినాలని ఫిక్స్ అయ్యాను. అందుకే నీకు భార్య పిచ్చుక మీద ఆశని కలిగించి సరైన సమయం చూసి దాడి చేశాను. నిన్ను తినకుండా ఈరోజు వదిలిపెట్టేది లేదు అని లవరి పిచ్చుకని మరింత గట్టిగా పట్టుకొని అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. మంటల్లో నుంచి భర్త కాకి భార్య పిచ్చుక తప్పించుకుంటున్నాయి. అప్పుడు భర్త కాకి తోకకి మంట అంటుకుంటుంది. భార్య పిచ్చుక ఆశ్చర్యంగా చూసింది.
ఏవండి, మీ తోకకి మంట అంటుకుంది, వేగంగా వెళ్ళకండి. గాలికి మంట ఎక్కువై తోక పూర్తిగా కాలిపోతుంది, ప్రాణాలు కూడా పోతాయి.
పోయే ప్రాణాలు ఎప్పుడైనా పోతాయి పిచ్చుక. కాపాడుకునే అవకాశం మన దగ్గరున్నప్పుడు మనం తెగింపు తెచ్చుకొని మన ప్రాణాల్ని కాపాడుకోవాలి. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను పిచ్చుక. క్షణం కూడా ఆలస్యం చేయకుండా భర్త కాకి అలా వేగంగా ముందుకు వెళ్తూ ఒక సెలయేట్లో మునిగింది. తనతో పాటు భార్య పిచ్చుక కూడా నీళ్లలో మునిగింది. భార్య పిచ్చుక పైకి లేచింది. తన భర్త కాకి కోసం చూసింది. భర్త కాకి నీళ్లల్లో మునుగుతూ తేలుతూ, పిచ్చుక ఎవరైనా ఉంటే కాపాడండి, అసలే నాకు ఈత రాదు
ఈత రానప్పుడు ఎందుకు సెలయేట్లో దూకావు?
అని అంటూ ఉండగా సెలయేటిలో భర్తకాకి మునుగుతూ తేలుతూ కొట్టుకుపోతూ ఉంటుంది. భర్తకాకిని కాపాడుకునేందుకు భార్య పిచ్చుక భర్తకాకి వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.
అది ఎండాకాలం. వర్షాలు లేక అడవి మొత్తం ఎండిపోయింది. ఆ అడవిలో నివాసం ఉంటున్న పక్షులన్నీ నీటి కోసం ఆందోళన చెందుతున్నాయి. అడవిలో చెట్లన్నీ ఎండిపోయాయి. ఎక్కడ చూసినా నేల మొత్తం ఎండిపోవడంతో పక్షులన్నీ ఆకలి, దాహం, భయంతో బాధపడుతున్నాయి. పక్షులన్నీ వర్షం కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నాయి. అంతలో ఒక పిచ్చుక పావురం దగ్గరికి వచ్చి
పావురమన్నా, మనం ఎందుకు వర్షం కోసం ఎదురు చూస్తున్నాం? మనం వర్షం పడడం కోసం ఏదైనా చేయలేమా?
అని అడిగింది. అందుకు పావురం,
పిచ్చుక, మనం పక్షులం, మనం వానను పిలవలేం. ఆ పని దేవుడు చేయాలి.
ఈ అడవి ఎండిపోవడానికి కారణం మనమే కదా.
అంటే ఇప్పుడు వర్షం మన వల్లే పడటం లేదంటున్నావా?
నిజమే కదా పావురమన్న నేను అంటుంది. నీ ఇల్లు కట్టుకోవడం కోసం నువ్వు కూడా చాలా చెట్లను నరకావు కదా.
అంటే నువ్వేమీ చెట్లకు హాని చేయలే అంటున్నావా?
నేను చేయలేదని అనట్లేదు, నేను కూడా చేశాను. ఇక మీదట చెట్లకి ఎలాంటి హాని చేయాలనుకోవడం లేదు. మనం మారిపోయి అడవిలో చెట్లను నరకడం మానేద్దాం.
సరే, మనం పెద్దవాడైన కొంగమామ దగ్గరికి వెళ్దాం. తను ఏదొక మార్గం చెప్తాడు. అడవి పట్ల జ్ఞానం కలవాడు, ప్రకృతి గురించి తెలిసినవాడు.
అయితే ఇప్పుడే వెళ్దాం పదా.
అలా పిచ్చుక పావురం కలిసి కొంగమామ దగ్గరికొచ్చాయి. కొంగమామ వాటిని చూసి, ఏంటి పావురం, నాతో ఏదో పని పడినట్టుంది, అందుకే వచ్చావు కదా?
అవును కొంగమామ, అడవికి ఒక సమస్య వచ్చింది, అందుకే ఇలా వచ్చాం.
సమస్య? అది అడవిలో? నాకు తెలియని సమస్య ఏంటి? అంతలోనే పిచ్చుక అడవి గురించి చెప్తుంది.
కొంగమామ, అడవి మొత్తం ఎండిపోయింది, ఎక్కడా కూడా నీటి చుక్కలేదు. వర్షం రావడం కోసం ఏదైనా మార్గం చెప్పండి
నేను కూడా గమనించాను. సరే, పక్షులందరం కలిసి ఒక సమావేశం పెట్టుకుందాం
సరే కొంగమామ, నేను వెళ్ళి పక్షులందరికీ చెప్తాను. అందరం సమావేశం పెట్టుకుందాం.
అని పిచ్చుక పావురం వెళ్ళి పక్షులందరికీ సమావేశం పెట్టుకుందామని చెప్తాయి. అలా పక్షులన్నీ ఒక చోట చేరాయి. మనకి వర్షాలు ఎందుకు రావడం లేదో తెలుసా అంది కొంగమామ. అప్పుడు కాకి, ఎందుకు రావడం లేదు అని వెటకారంగా అంటుంది. కాకి వెటకారపు మాటలకి కొంగకి చాలా కోపం వస్తుంది. అడవి ఇలా అవ్వడానికి కారణం మనమే. మన అవసరాల కోసం అడవిలో ఉన్న చెట్లన్నీ నరికేశాం. పూర్వం ఇలానే ఒకసారి అడవిలో నీటి కొరత వచ్చిందని మా పెద్దలు చెప్తే విన్నాను.
అప్పుడు వర్షం కోసం వాళ్ళు ఏం చేశారు కొంగమామ?
మా పూర్వీకులు వర్షం కోసం అడవిలో విత్తనాలు చల్లి అందరూ కలిసి మొక్కల పండుగ చేశారు. అంతలోనే చిలుక, మొక్కల పండుగ అదేంటి, కొంచెం విచిత్రంగా ఉంది, ఏంటి కొంగమామ అది అని అడిగింది. మొక్కల పండుగ అంటే అందరం కలిసి ఒక్కొక్కరం ఒక్క మొక్కని అడవి దేవత దగ్గర నాటాలి. అప్పుడు మన పూజలు ఫలించి వర్షాలు పడతాయని మా పూర్వీకులు చెప్పారు. ఇప్పుడు మనం కూడా అలానే చెయ్యాలి. అందరం కలిసి ఒక్కొక్కరం ఒక మొక్కని అడవి దేవత దగ్గర నాటుదాం. పక్షులన్నీ అలా విత్తనాలు తెచ్చి నాటాలని ఒప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అలా ఒకరోజు పక్షులన్నీ అడవి దేవత దగ్గర మొక్కల పండుగని ప్రారంభించాయి. పిచ్చుక మామిడి చెట్టు విత్తనం నాటింది. పావురం బొప్పాయి చెట్టు విత్తనం వేసింది. చిలుక పూల చెట్టు వేసింది. కాకి మాత్రం ముళ్ళున్న మొక్క తెచ్చి నాటింది. ఆ మొక్కకున్న ముళ్ళు పాపం చిలుకకు గుచ్చుకుంటుంది. ఏంటే చిలుక, మొక్క గుచ్చుకుందా? మొక్కలు నాటితే అవి మనకు సహాయం చేస్తాయి కదా, మరి ఈ మొక్క ఎందుకు చేయలేదంటావు? మొక్కలు నాటితే వర్షం పడుతుందని ఎవరు చెప్పారేమో అంటూ నవ్వుతుంది కాకి. పక్షులన్నీ కోపం తెచ్చుకున్నాయి కాకి మీద.
ఈ కాకికి మనం గుణపాఠం ఎలాగైనా చెప్పాలి.
నిజమే కొంగమామ, ఈ కాకికి బుద్ధొచ్చేలా చేద్దాం ఎలాగైనా సరే.
రోజురోజుకి కాకి అరాచకాలు ఎక్కువయ్యాయి. అందర్నీ ఏడిపించడం దానికి బాగా సరదాగా మారింది. ఒకరోజు కాకి నాటిన ముళ్ల చెట్టు తనకే గుచ్చుకుంది. కాకి బాధతో అరుస్తున్నా ఎవ్వరూ తన దగ్గరికి మాత్రం రాలేదు. అలా ముళ్ళు గుచ్చుకున్న బాధలోనే కాకి తన ఇంటికి వెళ్తుంది. మరుసటి రోజున కాకికి చాలా దాహం వేస్తుంది. నీళ్ల కోసం అడవి మొత్తం తిరిగి చూస్తుంది. కాని ఎక్కడా కాకికి నీరు కనిపించలేదు. నీరసంగా ఒక చెట్టు మీద వాలింది. అప్పుడే పిచ్చుకొచ్చి కాకి పక్కన వాలింది.
ఏంటి కాకి, నీళ్లు కావాలా?
అవును పిచ్చుక, బాగా దాహం వేస్తుంది, నాకు కొన్ని నీళ్ళు ఇవ్వవు
ఇప్పుడు అర్థమైందా నీటి విలువ? అందుకే చెప్పింది మొక్కలు నాటి అడవిని కాపాడమని. అప్పుడే వర్షాలు పడతాయి. అసలు నువ్వు మా మాటలు వినిపించుకున్నావా? ఇప్పటికైనా మారితే బాగుంటుంది.
అంది పిచ్చుక. సరే పిచ్చుక, నేను కూడా చెట్టు నాటి అడవిని కాపాడతా గాని ఇప్పుడు మాత్రం నాకు అసలు నీళ్ళు ఇవ్వవా?
ఇప్పుడు నా దగ్గర లేవు కాకి, నాతో పాటు ఇంటికి వస్తే ఇస్తాను. వస్తావా మరి?
అబ్బా, ఎక్కడికైనా వస్తాను పిచ్చుక, నాకు నీళ్లు కావాలి, దాహంతో నా ప్రాణం పోయేలా ఉంది. పద పిచ్చుక, మీ ఇంటికి వెళ్దాం తొందరగా అని చెప్పిన కాకిని తీసుకుని పిచ్చుక తన ఇంటికి వచ్చింది. నీళ్ళిస్తుంది. నీళ్ళన్నీ తాగి తన ఇంటికి వెళ్తుంది కాకి. అప్పుడు కాకి తన మనసులో, నేను ఎంతగా ముళ్ళుచ్చుకొని తాగడానికి నీళ్లు లేక బాధపడుతున్నా కూడా ఒక్కరు కూడా రాలేదు నా దగ్గరికి. మరి అంతగా బాధ పెట్టానా? నేను కూడా మారాలి, ఈ అడవిని మార్చాలి, ప్రకృతిని కాపాడాలి, చూద్దాం అనుకుంటుంది కాకి. అలా జరిగినప్పటి నుంచి కాకి రోజుకొక మొక్కను నాటి నీరు పోస్తుంది. కాకిలో వచ్చిన మార్పును చూసి పక్షులన్నీ కూడా చాలా సంతోషించాయి. కొన్ని రోజులైనా కూడా వర్షం రాకపోవటంతో అన్నీ కలిసి అడవి దేవతకి పూజలు చేశాయి. పక్షులు చేసిన పూజలు ఫలించి అడవి దేవత ప్రత్యక్షమవుతుంది. మీరు చేసిన పూజలకు మెచ్చాను. త్వరలోనే మంచి వర్షం పడి అడవి పచ్చగా మారుతుంది. పిచ్చుక, నువ్వు చేసిన పని మాత్రం చాలా అద్భుతం. నీ వల్లే పక్షులన్నీ మారి అడవిని కాపాడాయి. ఇప్పుడే కాదు, మీరు ఉన్నంతవరకు అడవిని కాపాడండి. నేను మీకు అండగా ఉంటాను. మీరు ఆపదలో ఉన్నప్పుడు మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పి మాయమవుతుంది. పక్షులు చాలా సంతోషించాయి. అంతలోనే వర్షం పడటం మొదలైంది. పక్షులన్నీ ఆ వర్షంలో తడుస్తూ భలే సరదాగా ఎంజాయ్ చేస్తాయి. రోజులు గడుస్తున్న కొద్దీ అడవిలోని చెట్లు పచ్చగా మారుతున్నాయి. కొన్ని పూల చెట్లు పూలు పూస్తున్నాయి కూడా. పిచ్చుక బుట్ట తీసుకుని ఒక పూల చెట్టు దగ్గరికి వచ్చింది. పూలు కోస్తుండగా పావురం వచ్చింది.
పిచ్చుక, పూలెందుకు కోస్తున్నావు?
అని అడిగింది పావురం.
వర్షం పడింది కదా అని మన కృతజ్ఞతని మర్చిపోకూడదు.
అవును పిచ్చుక, నేను కూడా నీకు సహాయం చేస్తాను.
పావురం కూడా పూలు కోసి పిచ్చుక బుట్టలో వేస్తుంది. అలా పావురం పిచ్చుక కలిసి బుట్ట నిండా పూలు కోసుకుని కొంగమామ దగ్గరికి వచ్చాయి. పూల బుట్టనిచ్చాయి. కొంగమామ ఆ పూలను చూసి, పిచ్చుక, పావురమా, ఇప్పుడు ఇదంతా ఎందుకు?
ఏదో మా అభిమానం అంతే కొంగమామ, ఇదంతా మీరు చెప్పడం వల్లే కదా సాధ్యమైంది. ఆ ఇందులో నా గొప్పేం లేదు. మీ మార్పు, మీ కృషి ఫలించింది. మీరు ప్రకృతిని ప్రేమించారు, ప్రకృతి మిమ్మల్ని ప్రేమించింది.
అలా అనకండి కొంగమామ, మీరు చెప్పడం వల్లే నీటి సమస్య తీరింది.
పిచ్చుక, నువ్వు చిన్నదానివైనా చాలా పెద్ద ప్రయత్నం చేశావు. నీతో పాటు అన్ని పక్షుల్ని కలుపుకుని మొక్కలను నాటించావు. మనం ప్రకృతితో చెయ్యి కలిపితే ప్రకృతి వర్షం రూపంలో మనల్ని ఆశీర్వదిస్తుంది.
అవును కొంగమామ, ఆ విషయం మాకిప్పుడు అర్థమైంది. ఇక మేము ప్రకృతిని కాపాడుకుంటూ ఉంటాం.
ఇప్పుడే కాదు, ప్రతిరోజు అడవిని మన ఇంటిలాగా చూసుకోవాలి. అడవే కదా మనకు అన్నీ ఇచ్చేది. అమ్మని ప్రేమించినట్టుగా ప్రేమించాలి, నాన్నని గౌరవించినట్టు గౌరవించాలి, తోటి వాళ్లతో స్నేహం చేసినట్టుగా స్నేహం చేయాలి. అప్పుడే మనకు అడవి ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటుంది.
అలాగే కొంగమామ.
అలా పిచ్చుక పావురం వెళ్ళిపోయాయి. ఇక అప్పట్నుంచి పిచ్చుక పావురం తమ తోటి పక్షులతో కలిసి అడవిని కాపాడుకుంటూ ఆనందంగా జీవించసాగాయి.